హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా నూట అరవై ఐదు గజాల్లో కట్టిన new two floor excellent elevation four bedroom independent house car parking తోటి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది కార్ పార్కింగ్ పైకి వెళ్ళడానికి ర్యాంపు, స్టెప్స్ ఇచ్చారు సెంటర్లో. మొత్తం అంతా కూడా పార్కింగ్ టైల్స్ యూజ్ చేశారు. ఎంట్రన్స్ గేట్ అనేది ఐరన్ గేట్ ఇచ్చారు. రెండు గేట్లు అయితే వచ్చినాయండి. సో ఇక్కడ కారు వెళ్ళడానికి ఆ పక్క నుంచి ఈశాన్య వైపు కూడా ఇంకో గేట్ వచ్చింది. సో ఇక్కడ ఎదర సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, కజారా టైల్స్ ఇచ్చారు. సింహద్వారం అనేది టేక్ సింహద్వారం వచ్చింది. మంచి డిజైన్ తోటి మంచి క్లాసీ లుక్ తోటి చాలా బాగుందండి సింహద్వారం అంతా కూడా పాలిష్ వర్క్ తోటి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎల్ షేప్ హాల్ వచ్చిందండి. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది. మంచి కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. రోప్ లైటింగ్ కూడా పాయింట్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ క్యారీ చేశారు. చాలా ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది. సో క్లాసీ లుక్ తోటి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ వచ్చిందండి. ఓపెన్ కిచెన్ వచ్చింది. ఇక్కడే మనకి డైనింగ్ స్పేస్ కూడా వచ్చింది. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతా కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయండి పైన అంతా కూడా. సో గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్. ఇక్కడే షింక్ పక్కనే పూజా మందిరం కూడా వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు. కిచెన్ అంతా కూడా మోడర్న్ కిచెన్ అండి. సో రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. లుకింగ్ పరంగా చాలా బాగుందండి. ఓపెన్ కిచెన్ వచ్చింది కాబట్టి మీకు ఇక్కడ డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఈ పక్కన ఇక్కడ ఇది దక్షిణం వైపు సందు, ఇంటి చుట్టూ కూడా సందు వచ్చింది. కాంపౌండ్ వాల్ కూడా ఉంది. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. వాష్ ఏరియా అన్నమాట ఇదంతా కూడా. సో నెక్స్ట్ ఇక్కడ ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేసు. ఈ నైరుతిలో ఇది మాస్టర్ బెడ్రూము. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కబోర్డ్స్ అనేవి మనకి స్లైడ్ కబోర్డ్స్ వచ్చాయి. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. పై వరకు కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఇందులో కూడా మంచి కలర్ఫుల్ డిజైన్ తోటి సీలింగ్ వర్క్ చాలా బాగుంది. ఇక్కడ ఇది అటాచ్డ్ బాత్రూము, వెస్టర్న్ కమోడ్ తోటి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో మనకి వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వచ్చింది. బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేసు చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. సో ఎందుకంటే కార్ పార్కింగ్ కానీ, కబోర్డ్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ, సీలింగ్ కానీ ఇలా ప్రతిదీ కూడా చాలా బాగుంది. మీరు ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది కూడా చాలా పెద్దగానే వచ్చింది. సో మీకు ఇక్కడ కొలతల ప్రకారంగా చూసుకుంటే సుమారుగా ముప్పై నలభై తొమ్మిదిన్నర కొలతల్లో ఉండే నూట అరవై ఐదు గజాల హౌస్ అండి ఇది.
సో ఇందులో కూడా మనకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. ఇందులో కూడా మనకి వెస్టర్న్ యూజ్ చేశారండి. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. నూట అరవై ఐదు గజాల్లో ఉండే east facing independent house, car parking తోటి మనకి హౌస్ ఒక కోటి ఐదు లక్షల రూపాయల రేటుకి సేల్కి వచ్చిందండి. ఒక కోటి ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు సందు. ఈ సందులో కూడా మనకి ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. సో ఇక్కడ కూడా మనకి వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు, వాషింగ్ మెషిన్ పాయింట్ ఇచ్చారు. సో ఈ కామన్ బాత్రూంలో ఇండియన్ బేసిన్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉన్నాయండి. ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ఒక మంచి రెసిడెన్షియల్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మీకు రెంట్స్ కూడా బాగా వస్తాయి. మీరుంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. ఇక్కడ స్టెప్స్, స్టెప్స్కి granite flooring, steel railing pipe వచ్చింది. సో హౌస్ పరంగా అంతా కూడా చాలా బాగుంది. పై ఫ్లోర్ మీకు చూపించలేదండి ఈ వీడియోలో. పై ఫ్లోర్లో మీకు ఎంట్రన్స్లో బాల్కనీ, స్టెప్స్లో ఎంటర్ అయితే లోపల యాజ్టీస్గా మీకు కింద flooring, marble flooring, ceiling, cupboards ఇలాగా ప్రతిదీ కూడా యాజ్టీస్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్ పైన లోపలికి వెళ్ళాలండి ఊళ్ళోకి. హై స్కూల్ దగ్గరగా ఉంటుంది. మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పన్నెండు నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి కూడా దగ్గరగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ప్రస్తుతానికి ఈ ఏరియాలో అన్నీ కూడా న్యూ హౌసెస్ అన్నీ కూడా ఫామ్ అవుతున్నాయి. సో ఇలాంటి ఏరియాలో హౌస్ తీసుకుంటే డెఫినెట్గా మీకు యూజ్ అవుతుందండి. మీరుంటూ రెంట్కి ఇచ్చినా కూడా ఈజీగా పదివేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. సో రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక ఒకరోజు ముందుగా మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించి వివరాలు తెలియజేస్తే మేము విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదండి, మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా యాజ్ టీజ్గా కమిషన్ ఉంటుంది. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల మేము డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, cupboards work, ceiling work, material contract, labour contract, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా నెంబర్కి డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము ప్రాపర్టీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు.
మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.